మన భారతదేశంలోనే కాక ప్రపంచం అంతటా శివలింగ క్షేత్రాలు ఉన్నాయి. అయితే వీటిలో సమస్త జీవకోటికి ఆధారమైన పంచభూతాలను ప్రతిబింబించే అద్భుతమైన శివలింగ క్షేత్రాలు కూడా ఉన్నాయి. అవి గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశాలను ప్రతిబింబించి ఉంటాయి. అయితే అవన్నీ మన భారతదేశంలోనే, అందులో దక్షిణాదిలో ఉన్నాయి. ఈ క్షేత్రాలని కార్తీక మాసంలో కానీ శివరాత్రి రోజు కానీ సందర్శిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. ఆ పంచభూత లింగాలు ఏమిటి, ఎక్కడుంటాయి అనేది ఒకసారి చూద్దాం. మొదటిది కంచిలోని పృథ్వీలింగం. ఇది తమిళనాడులో ఉంది. భారతదేశంలో ఉన్న అతిపెద్ద గోపురాలు గల ఆలయాల్లో ఈ కంచిలో ఉన్న పృథ్వీలింగం ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో ఉన్న శివలింగం భూమికి చిహ్నం. ఇక్కడ ఈ శివలింగంతో పాటు వెయ్యి ఎనిమిది శివలింగాలను కూడా ప్రతిష్ఠించినట్టు చెబుతారు. ఈ ఆలయంలో మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు కలిగిన ఒక మామిడి చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు ఫలాలు సంతానం లేని వారికి సంతానం కలిగిస్తాయనే నమ్మకం కూడా ఉంది. రెండవది జలలింగం, జంబూకేశ్వరం. ఇది కూడా తమిళనాడులో ఉంది. పూర్వం ఈ ప్రదేశంలో జంబూ వృక్షాలు అధికంగా ఉండడం వలన ఈ క్షేత్రానికి జంబూకేశ్వరంగా పేరు వచ్చినట్లు చరిత్ర పురాణం చెబుతుంది. ఈ ఆలయం తిరుచ్చికి పదకొండు కిలోమీటర్లలో ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన ఆకర్షణ ఏడు ఎత్తైన గోపురాలతో నిర్మించబడటం. జంబూకేశ్వరంలోని ఈ శివలింగం జలానికి చిహ్నంగా భావిస్తారు. ఇక్కడి శివలింగం పానగట్టం దగ్గర నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉండడం విశేషం. మూడవది తేజోలింగం. ఇది కూడా తమిళనాడులో ఉంది. పంచభూతాలలో అగ్నితత్వానికి ప్రతీక అయినది ఈ తేజోలింగం. తమిళనాడు రాష్ట్రంలో arunachalam కొండపై తిరువన్నామలై పవిత్ర క్షేత్రం ఉంది. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందని భక్తులు విశ్వసిస్తారు. భారతదేశంలో తప్పక సందర్శించాల్సిన తీర్థయాత్రా స్థలాల్లో arunachalam ముఖ్యమైనది. ఇది చెన్నైకి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కార్తీక మాసంలో ప్రత్యేకమైన దీపాన్ని arunachalamలో సందర్శించవచ్చు. తరువాతది vayu lingam. సమస్త జీవరాశులకు ప్రాణాధారమైన వాయువుకి చిహ్నంగా ఈ శివలింగాన్ని భావిస్తాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో sri kalahasti పుణ్యక్షేత్రం. ప్రపంచంలోనే ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీసుకునే ప్రాణ శివలింగ క్షేత్రంగా ఈ ఆలయానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ ఆలయం గర్భగుడిలో ఉన్న దీపాలు నిశ్చలంగా ఉన్నా ఆ స్వామి వారికి ఎదురుగా ఉన్న దీపం మాత్రం ఆ స్వామి నుంచి వచ్చే ఉచ్ఛ్వాస నిశ్వాసల గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. దీన్నే వాయుతత్వానికి ప్రతీకగా భక్తులంతా భావిస్తారు. ఇది తిరుపతి నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. చివరిది chidambaramలోని నటరాజ ఆలయం. ఇది కూడా తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయ గోపురం కూడా ఎంతో ఎత్తైన గోపురాల్లో ఒకటి. ఆ శివుడు ఇక్కడ మూడు రూపాల్లో భక్తులకు దర్శనమివ్వడం విశేషం. ఈ ఆలయంలో మహాశివుడు చంద్రమౌళీశ్వర స్ఫటికలింగంగాను, నృత్య భంగిమలో ఉన్న నటరాజ స్వామిగాను, రూపమే లేని శూన్యంగాను భక్తులకు దర్శనమిస్తాడు. పరమేశ్వరుడి ఆ మూడవ రూపాన్ని ఆకాశతత్వానికి ప్రతీకగా భావిస్తాం. ఆ శివయ్య కొలువుండే ఈ ప్రదేశంలో ఎలాంటి ఆకారం లేని శూన్యం మాత్రమే ఉంటుంది. ఈ ప్రదేశాన్ని తెరతో కప్పి ఉంచుతారు. దైవత్వంలో ప్రకృతి తత్వం, ప్రకృతి తత్వంలో మానవత్వం, ఇవన్నీ మేళవింపుగా ఉండేదే మన సనాతన ధర్మం. మీకు కుదిరితే ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక పంచభూత శివలింగ క్షేత్రాన్ని సందర్శించి ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని mantraswaram ఆశిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడం కోసం mantraswaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.